Paadi Pantalu ఛానల్ని వీక్షిస్తున్న ఆక్వా రైతులకి, ప్రేక్షకులకి నా యొక్క నమస్కారము. నా పేరు చెల్పూరి గణపతి, మత్స్య అభివృద్ధి అధికారి, ఇంటిగ్రేటెడ్ కాల్ సెంటర్, గన్నవరం. ఈరోజు వర్షాకాలంలో చేపల్లో వచ్చే వ్యాధులు, వాటి నివారణ. ముఖ్యంగా ఆక్వా రైతులు వర్షాకాలంలో చాలా జాగ్రత్తగా ఉండవలేను. ఎందుకనగా వర్షాకాలంలో అనేక రకాలైన బ్యాక్టీరియల్, ఫంగల్, క్రస్టేషియన్ వ్యాధులు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా బ్యాక్టీరియల్ వ్యాధుల్లో కనుక తీసుకున్నట్లయితే, చేపల్లో కనుక తీసుకున్నట్లయితే రెడ్ డిసీజ్. ఈ రెడ్ డిసీజ్ వచ్చినప్పుడు చేపల యొక్క శరీర భాగాలు ఎరుపు రంగులో మారిపోతాయి, పొలుసులు ఊడిపోవడం అనేది జరుగుతుంది. మూతి భాగము రెడ్గా మారి ఆహారం తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడతాయి. కాబట్టి ఈ రెడ్ డిసీజ్ వచ్చినప్పుడు రైతులు ముఖ్యంగా నీటి యొక్క పరీక్షలు చేసుకోవలేను. నీటి యొక్క పరీక్షల్లో కనుక ముఖ్యంగా తీసుకున్నట్లయితే P H seven point five eight point five మధ్యలో ఉండేలా చూసుకోవాలి. అదేవిధంగా నీటి యొక్క ఉష్ణోగ్రత మనకి వేసవి కాలంలో ఎలా అయితే ఉష్ణోగ్రత హై లెవెల్లో ఉంటుందో, వర్షాకాలంలో నీటి యొక్క ఉష్ణోగ్రత పది నుంచి ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్కి పడిపోవడం అనేది జరుగుతుంది. అలా ఉష్ణోగ్రత చాలా తక్కువగా పడిపోయినప్పుడు మనకు చేపల్లో ఈ వ్యాధులు రావడం అనేది సహజం. కాబట్టి ఈ యొక్క బ్యాక్టీరియల్ వ్యాధులను నివారించుకోవడానికి ఆక్సిటెట్రాసైక్లిన్ని మనం మేతలో కనిపి ఇచ్చినట్లయితే వాటి యొక్క పెరుగుదల శాతం కానీ వాటి యొక్క మేత వినియోగ శాతం పెరగడం అనేది జరుగుతుంది. కాబట్టి యాంటీ ఆక్సిటెట్రాసైక్లిన్ అనేది వాటి ఒక రకమైన ప్రోబయోటిక్లా పనిచేస్తుంది. ఈ మేతలో ఈ ఆక్సిటెట్రాసైక్లిన్ ఇస్తూ అదేవిధంగా మనకి నీటి యొక్క ఉపరితలంపై కనుక మనము ఈ డెల్టామైత్రిన్ కానీ అదేవిధంగా సైపర్మెత్రిన్ లాంటి ఈ మెడిసిన్ని కనుక మనం అప్లై చేసినట్లయితే ఎకరానికి రెండు వందల ఎంఎల్ కనుక మనం అప్లై చేసుకున్నట్లయితే నీటిలో ఉండేటువంటి బ్యాక్టీరియా చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా తాటాకు తెగులు, తాటాకు తెగులు అంటే చేపల్లో శరీర భాగం అంతా తాటాకు రంగులో ముదురు గోధుమ వర్ణంలో మారిపోవడం అనేది జరుగుతుంది. పొలుసులు కూడా ముదురు గోధుమ రంగులో మారిపోయి అవి ఊడిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వ్యాధి వచ్చినప్పుడు అవి ఆహారం తీసుకోవడం మానేస్తాయి. అదేవిధంగా వాటి యొక్క శరీరం యొక్క పెరుగుదల కూడా తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి ఈ వ్యాధి మనకు సోకినప్పుడు మనకు సిఫాక్స్ ద్రావణం అనేది దొరుకుతుంది. హెక్టార్కి మనం ఒక లీటర్ చొప్పున కనుక సిఫాక్స్ ద్రావణాన్ని వాడినట్లయితే మనకి ఈ యొక్క ఈ బ్యాక్టీరియల్ డిసీజ్ అయినటువంటి తాటాకు తెగుల్ని మనం నివారించుకోవచ్చు. అదేవిధంగా డెల్టా మైత్రిన్ మనకి దొరుకుతూ ఉంటుంది. దాన్ని కూడా ఒక వంద ఎంఎల్ ఒక లీటర్ నీటిలో కలిపి మనం వాటర్ యొక్క ఉపరితలంపై స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వ్యాధిని మనం పూర్తిగా నివారించుకోవచ్చు. ముఖ్యంగా ఫంగల్ డిసీజ్ కనుక తీసుకున్నట్లయితే ఫంగల్ డిసీజ్ ఇందులో ఎపిజాయిటిక్ అల్సరేటివ్ సిండ్రోమ్, ఇది ఏంటంటే కురుపు వ్యాధి అంటారు. ఇది చాలా పుండ్లు పుండ్లు చేప యొక్క శరీర భాగంపై చిన్న చిన్న పుల్లలా ఏర్పడి అవి కణజాలాలని తింటూ అవి క్లోమము, కాలేయం వాటి యొక్క అవయవాల మీద చాలా రకాలుగా ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి అవయవాలు కూడా పనిచేయకుండా పోతాయి. కాబట్టి ఈ అల్సరేటివ్ సిండ్రోమ్ అనేది చాలా ప్రాణాంతకమైన వ్యాధి చేపల్లో కనుక తీసుకున్నట్లు. కాబట్టి ఈ వ్యాధిని నివారించుకోవడానికి ముఖ్యంగా సిఫాక్స్ ద్రావణం కానీ, అదేవిధంగా మనకి ఈ యొక్క మనకి న్యాచురల్గా దొరుకుతుంటుంది అయోడిన్, అదేవిధంగా బ్లీచింగ్ పౌడర్, ఇలాంటి కనుక మనం ఒకసారి నీటి యొక్క ఉపరితలంపై కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ ఎపిజాటిక్ అల్సరేటివ్ సిండ్రోమ్ని నివారించుకోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా యాజమాన్య పద్ధతులు కూడా పాటించవలసి ఉంటుంది. పీహెచ్లో కనుక వ్యత్యాసం ఉన్నట్లయితే ఈ ఫంగల్ డిసీజ్ అనేది వ్యాపించడం అనేది జరుగుతుంది. కాబట్టి దీనిని మనం నివారించుకోవడానికి మనకి మార్కెట్లో కనుక ఈ బ్లీచింగ్ పౌడర్, అయోడిన్, అదేవిధంగా మనకి ఫార్మాల్డిహైడ్ దొరకడం అనేది జరుగుతుంది. ఫార్మాల్డిహైడ్ని టూ ఫిఫ్టీ ఎంఎల్ నుంచి ఫైవ్ హండ్రెడ్ అంటే ఒక అర లీటర్ ఎకరానికి కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ యొక్క వ్యాధిని మనం నివారించుకోవడానికి వీలుగా ఉంటుంది. అదేవిధంగా క్రస్టేషియన్స్ వ్యాధులు, క్రస్టేషియన్ అనగా ఈ ఆర్థ్రోపోడా సంబంధించిన కీటక వ్యాధులు, వీటిలో ముఖ్యంగా తీసుకున్నట్లయితే వర్షాకాలంలో పేను చాలా చేప యొక్క ఉపరితలంపై ప్రబలమడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చేప ఉపరితలం మీద ఈ పేను కనుక ఉన్నట్లయితే చేపల యొక్క కణజాలాల్లో ఉన్నటువంటి ఆ రక్తాన్ని పీల్చుకుంటాయి. కాబట్టి చేపలు పేలిపోవడం అనేది జరుగుతుంది. అంటే పేల్ పేల్ అంటే వాటి యొక్క సహజ రంగుని కోల్పోవడం అనేది జరుగుతుంది. కాబట్టి అవి ఆ రంగును కోల్పోయినప్పుడు వాటిలో రక్తం యొక్క శాతం తగ్గిపోయి అవి చాలా బలహీనంగా తయారవడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి సమయంలో రైతులు చేపల్ని హార్వెస్ట్ చేయడం అనేది జరగదు, ఎందుకంటే గ్రోత్ ఉండదు కాబట్టి. కాబట్టి మనకి ఈ క్రస్టేషియన్ పారాసైట్స్ని మనం నివారించుకోవడానికి మనం ఈ బుటాక్స్ బుటాక్స్ ద్రావణాన్ని కనుక ఒక టూ ఫిఫ్టీ అంటే రెండు వందల యాభై ఎంఎల్కి మనం ఎకరానికి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ బుటాక్స్ ద్రావణం అనేది చాలా బాగా పనిచేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ క్రస్టేషియన్స్ వ్యాధికి మనం ఇంతకుముందు నువాన్ లాంటి మందులను వాడే వాళ్ళం. ఇప్పుడు ఏంటంటే దానికి కొత్తగా ఈ మనకు ఈ బుటాక్స్ ద్రావణాన్ని మనం క్రస్టేషియన్ పారాసైట్స్ని మనం నివారించుకోవడానికి నీటిపై స్ప్రే చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనం మేతలో మేతలో కనుక తీసుకున్నట్లయితే ప్రోబయోటిక్స్, దాదాపు ప్రోబయోటిక్స్ ఒక టన్ను మేత కనుక తీసుకున్నట్లయితే ప్రోబయోటిక్స్ని దాదాపు ఒక యాభై నుంచి వంద గ్రాముల ప్రోబయోటిక్స్ని మనం మేతలో కలిపి ఇచ్చినట్లయితే అవి వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించుకొని ఎలాంటి వ్యాధులకి గురి కాకుండా చాలా బాగా పెరుగుదల అనేది సాధిస్తాయి. కాబట్టి ముఖ్యంగా రైతులు ఈ వర్షాకాలంలో ఈ మూడు రకాలైన డిసీజ్ను, బ్యాక్టీరియల్ డిసీజెస్ని, ఫంగల్, అదేవిధంగా క్రస్టేషియన్ ప్రోటోజోవన్ వ్యాధులను కనుక నివారించుకోవడానికి ఈ మూడు రకాల యాజమాన్య పద్ధతులు, ముఖ్యంగా నీటి యాజమాన్య పద్ధతులు, అదేవిధంగా మేత యాజమాన్య పద్ధతులు, ఆరోగ్య యాజమాన్య పద్ధతులు. ఈ యాజమాన్య పద్ధతులు కనుక పాటించుకున్నట్లయితే రైతులు వర్షాకాలంలో చేపల యొక్క సంరక్షణను పెంపొందించుకోవడానికి వీలుగా ఉంటుంది. సో నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు.